నమస్కారం. Vanagondhi Vijayalakshmi, BJP మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ఈరోజు గుంతకల్ పట్టణంలో మున్సిపల్ ఆఫీసు దగ్గర మనం భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మోదీ గారి నినాదం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా దేశవ్యాప్తంగా ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనికన్నా ముందు కూడా భారతీయ జనతా పార్టీ అత్యంత ఎక్కువ సంఖ్యలో సభ్యులున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. లాస్ట్ టైం కన్నా ఈసారి మరింత ఎక్కువగా సభ్యత్వాలు నమోదు చేయాలనే ఒక టార్గెట్తో ప్రజలు కూడా ఎంతో ఆసక్తిగా సభ్యత్వం చేయించుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. కాబట్టి మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నా కానీ 8800002024కి మిస్డ్ కాల్ చేయండి. సాధారణ సభ్యత్వాన్ని తీసుకోండి. అదే సాధారణ సభ్యత్వం 100 చేసినట్లయితే మీకు క్రియాశీల సభ్యత్వం కూడా ఇవ్వబడుతుంది. క్రియాశీల సభ్యత్వం ఉంటే మీకు పార్టీలో ఏ బాధ్యతలైనా కానీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా బీజేపీలో సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నిటికీ కూడా మీరు అర్హులవుతారు. మీరు తీసుకుంటారని ఆశిస్తూ భారత్ మాతాకి జై.